అయ్యా, ఒకదాని తర్వాత ఒకటి కష్టాలు, ఏదో కష్టం, అది ఆర్థికం కావచ్చు, లేదా సాంసారికం కావచ్చును, బంధువులతోటి కావచ్చును, అలాగే ఆఫీసుల్లో కూడా కార్యాలయంలో ప్రాబ్లం కావచ్చును. చచ్చిపోతున్నామండి, పరంపరగా వచ్చేస్తుంటాయి, ఏం చేయమంటారండి అని అడుగుతారు చాలామంది. కష్టాల నుంచి విముక్తి. ఏమండి, మీరు పడుతున్న కష్టాలు బ్రహ్మాండమైన సామ్రాజ్యం అనుభవించిన పాండవులు 13 ఏళ్ల పాటు అడవుల్లో తిరిగారే, అజ్ఞాతవాసం చేశారే, ఆ కష్టాల కంటే గొప్పవండి. ప్రహ్లాదుడు 5 ఏళ్ల పిల్లాడు వాళ్ళ నాన్న చేతిలో పడ్డ కష్టాలు అవి గొప్పవండి. సీతమ్మ లంకానగర్లో పడ్డ, అమ్మా కష్టాల పరంపర అంటే సుఖాల పరంపర వరుసగా వస్తే మనకి తోచదు, అంతా నా అదృష్టం చాలా గొప్పగా ఉంది అంటాం. కష్టము ఇంత బాడీలో చిన్న ముళ్ళు దిగితే అయ్యో అని ఏడుస్తాం, కానీ ఈ బాడీ కోసం ఏం చేస్తాం అది అనమాట. అమ్మ కష్టాలు ఉంటాయి, అంచేత మీరు ఏం చేయాలంటే 7 లేదా 14 శనివారాలు దయచేసి దగ్గరగా ఉన్న హనుమత్ స్వామి దేవాలయంలో పూజలు చేసుకోండి. స్వామికి ఆకు పూజ కానీ కుంకుమ పూజ కానీ చేయించుకోండి. ఇంట్లో ఇప్పుడు చెప్పబోయే శ్లోకం చదువుకోండి. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్ యత్నమాస్తాయ దుఃఖక్షయకరో భవ. సీతాదేవి హనుమంతుడు చెప్పిన మాట ఇది. ఒక పూజారి గారు ఎవరో చెప్పారు, సీతాదేవి మంత్రం చదివితేనే రాముడు. సీతాదేవి మంత్రం చదవలే, సీతాదేవి చెప్పిన మాట రామాయణంలో ఉంది, అది మంత్రంలా మనం చదువుతాం. ఇలా కొత్త కొత్త వాళ్ళంతా వచ్చేసారు పాపం. అదేమిటి? త్వం అస్మిన్ కార్య నిర్యోగే ప్రమాణం హరిసత్తమ. హనుమ, నువ్వు వెళ్ళి రాముడికి నా సంగతి చెప్పి, నేను పడే కష్టం చెప్పి నా దుఃఖాన్ని తొలగించవయ్యా. త్వమస్మిన్ కార్య నిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్ యత్నమాస్తాయ దుఃఖక్షయకరో భవ. నా దుఃఖాన్ని తొలగించు. ఇది చాలా అద్భుతమైన పాశుపతాస్త్రం లాంటిది, బ్రహ్మాండమైన శ్లోకము. సులభంగా ఉంటుంది శ్లోకం, మీరు కష్టపడక్కల్లా. రోజు హనుమంతుడి గురించి చదువుకుంటూ టైం ఉందా మీకు? 108 సార్లు. లేదంటారా? 27 సార్లు చదవండి. పిల్లల చేత కూడా 3 సార్లు అనిపించండి. శుచిగా చేసుకోండి. ఆడవాళ్ళు ఏమైనా అవాంతరాలు వచ్చిన రోజులు ఉంటాయి కదా, 5 రోజులు మానేయండి. తర్వాత ఒక్క చిన్న సూచన, హనుమంతుడికి వినాయకుడికి కమలాపండు అంటే అది ఇష్టం. కమలాపండే కాదు, దానిమ్మ పండు అంటే మరీ ఇష్టం. బీజాపురం. మన కోరికలు కూడా అలాంటివి. గింజలు తీసేగానే ఓ పొర వస్తుంది.
పొర తీసేస్తే మళ్ళీ గింజలు వస్తాయి. మన కోరికలు అలాంటివే. అంచేత హనుమంతుడికి బీజాపురము అంటే ఏమిటి? దానిమ్మ పండు. అది రోజుకు ఒక్కటి నైవేద్యం పెట్టండి, అది ఇంట్లో వాడుకోండి. శనివారాలు మాత్రము చక్కగా హనుమత్ స్వామి దగ్గరికి వెళ్ళి ఆరాధన చేసుకోండి. 11 ప్రదక్షిణలు చేయండి. 11 ప్రదక్షిణలో ఈ శ్లోకం కూడా చదువుకోండి. ఈ శ్లోకం పొద్దున్నప్పుడు 108 సార్లు లేదా 27 సార్లు. ప్రత్యేకించి మీ డేట్ ఆఫ్ బర్త్ డేట్ ఉంటుందే, ఆ నెలలో ఆ డేటుని కానీ, మీ నక్షత్రం చేస్తే ఆ నక్షత్రం నాడు కానీ హనుమంతుడికి కాస్త పాయసం కూడా నివేదన చేసుకోండి అమ్మా ఇంట్లో. తప్పనిసరిగా 90 రోజుల లోపల మీకు ఏ రకమైన ఇబ్బందులుంటే, అంటే బంధువులతోటి కానీ, సంసారంలో కానీ, బయట కానీ, మరో చోట కానీ అన్ని రకాల ఇబ్బందులు కూడా బ్లాక్ బోర్డు మీద అక్షరాలని డస్టర్తో తుడిస్తే పోతాయి సరే, అల్లా పోతాయి. ఆనందంగా ఉండొచ్చు. ఒక్కసారి మళ్ళీ శ్లోకం చెప్తాను. త్వం అస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్ యత్నమాస్తాయ దుఃఖక్షయకరో భవ. ఇది విద్యార్థులు చదివితే విద్యాభివృద్ధి. ఇతర దేశాలు వెళ్ళేవాళ్ళు ప్రయత్నించినట్టయితే వాళ్ళ వీసాలు, పాస్పోర్ట్లు ఇలాంటివన్నీ ఉంటాయి. ట్రాన్స్ఫర్లు ఆగాలన్నా, ట్రాన్స్ఫర్ కావాలన్నా వాళ్ళు కూడా ఇలాంటివి చేసుకోవచ్చు. సర్వకార్యసిద్ధికి ఇది హనుమంతుడికి సంబంధించిన చక్కటి సూత్రము. ఇది జాగ్రత్తగా చదువుకోండి, ఫలితాన్ని అనుభవించండి. తర్వాత వాల పూజ చేయండి అంటుంటారు. హనుమంతుడి తోకకి ఆ చుక్కలు చుక్కల్లా పెట్టి దాన్ని గంట కడుతుంటారు. హనుమంతుడు ఎక్కడైనా తోకకి గంట కట్టుకున్నట్టుగా రామాయణంలో ఉందా అమ్మా? లేదా పరాశర సంహితలోనైనా ఉందా? లేదు. ఇలాంటివన్నీ కూడా మనకెక్కడో 1950 ప్రాంతాల్లో వచ్చాయి ఉత్తర నిధుల నుంచి. ఏమిటి, మనం పూజ చేస్తూ గంట కొడతాం కదా, హనుమంతుడు పూజ చేస్తూ గంట కొట్టడానికి ఉండదు కదా పాపం, అందుకే తోక గంట కట్టుకున్నట్టే నీళ్ళు బంగారు గారు. హనుమంతుడు కోతే కాదు నాయన, అలాంటివి ఉన్నాయి, పద్ధతులు ఉన్నాయి, కానీ అవసరమేం లేదు. హాయిగా ఈ శ్లోకాన్ని శ్రద్ధగా చదువుకోండి. హనుమంతుడి గురించి చాలా రకాల ప్రమాదాలు ఉన్నాయి. ఏమిటవి? వంగి దండం పెట్టకూడదు, కాళ్ళకి శని ఉంటాడు, శని నెత్తి మీద పెట్టుకుంటాడు. దేవుడి దగ్గరికి వెడితే వంగి దండం పెట్టి తీరాలి, అంతే. అవన్నీ ఆయన చూసుకుంటాడు, మందేం పోయింది. అంచేత గమనించండి, జాగ్రత్త, విశ్వాసం ప్రధానము. స్వస్తి.